Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో అదృష్టం పట్టపోయే ముందు కనిపించే కొన్ని సంకేతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా సరే ధనవంతులు అవ్వాలనుకుంటారు. ఎంతటి పేదవారైనా ఏదో ఒకరోజు ధనవంతులుగా కావాలని కోరుకుంటూ ఉంటారు. మనం కోటీశ్వరుడు అవ్వటానికి ముందు, అలాగే మంచి రోజులు వస్తాయి అనుకునే ముందు మనకు సంకేతాలు కొన్ని కనిపిస్తాయట. మరి ఆ సంకేతాలు ఏంటి అనేది ఈరోజు మనం స్పష్టంగా తెలుసుకుందాం. బంగారం, ధనం, అలాగే సుఖ సంతోషాలు, ప్రశాంతత, ఎలాంటి మానసిక ఒత్తిడి లేని జీవితం, ప్రశాంతమైన కుటుంబ వాతావరణం మనిషి జీవితానికి చాలా అవసరం. అదేవిధంగా సమయానుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టం, అదృష్టం అనేది కూడా వస్తూ పోతూ ఉంటాయి. ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని ఖచ్చితమైనటువంటి సంకేతాలు చూపిస్తాయని పురాణాల సైతం వెల్లడించాయి. అదృష్టం కలిసి వచ్చే ముందు పశుపక్షాదులు మీకు ఎక్కువగా ఎదురుపడుతూ ఉంటాయి. అలాగే చిన్నపిల్లల రూపంలోనూ భక్తుల రూపంలోనూ ఎక్కువగా కనపడుతూ ఉంటారు. అలా ఆ భగవంతుడు మనకి ఎక్కువగా తారసపడుతున్నట్లు మీ మనసు కనిపిస్తే గనుక ఖచ్చితంగా మీరు త్వరలోనే అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం. అలాగే బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే మెలకువ వస్తుందో దానంతటా అదే. ఎప్పుడైతే ఎక్కువగా కొంచెం ఆందోళనకి గురవుతూ ఉంటారో అప్పుడు ఖచ్చితంగా మీకు కాలం కలిసి రాబోతుందని అర్థం. అలాగే మీకు ఎవరికైతే కలలో ఎక్కువగా ఒకరి చేయిని మరొకరు పట్టుకొని నడిపిస్తున్నట్లుగా కల వచ్చింది అనుకోండి, వారి జీవితంలో భాగ్యద్వారాలు త్వరలోనే తెరుచుకోబోతున్నాయని అర్థం. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని ఎవరు ఏమన్నా చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలో కూడా త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. గోవు మీ ఇంటి ముందుకు వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్ళకి ఖచ్చితంగా రాబోయే కాలంలో అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఎందుకంటే గోవులో సకల దేవతలు ఉంటారని నమ్మకం. అలా దేవతలు ఖచ్చితంగా ఆవు రూపంలో మన ఇంటికి వచ్చారని భావించాలి. మరి మీ ఇంట్లో డబ్బుకి కొరత ఉండకూడదు. మీ ఇంటికి డబ్బు విపరీతంగా వచ్చే అవకాశాలు పెరుగుతున్నాయి అనేందుకు సంకేతం ఏమిటంటే, పాములు, కప్పలు ఇంట్లోకి వస్తే చాలామందికి చిరాకు, భయపడటం చేస్తూ ఉంటారు. అయితే అవి ఇంట్లోకి రావటం వల్ల ఎంతో శుభకరం. పురాణాలు, శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే గనుక ఆ ఇంట్లో సుఖ సంతోషాలకి కొరత ఉండదు. అంతేకాకుండా మీకు డబ్బు కూడా అతి త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రూపంలో వస్తుంది. మీకు ఇప్పటి వరకు వసూలు కాని రుణాలు కూడా వసూలు అవుతూ ఉంటాయి. ఇక తాబేలు లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తూ ఉంటారు. అలాంటి తాబేలు మీ ఇంట్లోకి రావటం అంటే లక్ష్మీదేవి రాకతో పాటు మీ ఇంట్లోకి శాంతి, శ్రేయస్సు కూడా కలుగుతుందని అర్థం.
దీంతో పాటుగా మీకు మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. చీమలు ఇంట్లో ఉండటాన్ని చాలామంది ఇష్టపడరు. కానీ నల్ల చీమలు మాత్రం ఉన్నట్లయితే దాన్ని శుభంగానే పరిగణిస్తారు. ఇవి న్యాయానికి ప్రతీక, శనిదేవుడితో సంబంధం కూడా కలిగి ఉంటాయి. కాబట్టి నల్ల చీమల్లో సమూహంగా ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకి కొరత ఉండదు. అంతేకాకుండా అవి నోట్లో గుడ్లను తీసుకుని వస్తుంటే కూడా మీ ఇంటికి త్వరలోనే డబ్బు రాబోతుందని సంకేతం. కాబట్టి నల్ల చీమలు ఇంట్లో ఉంటే కనుక ఆర్థిక సమస్యలు అస్సలు రావు. అంతేకాకుండా మీరు త్వరలోనే ఖచ్చితంగా ధనవంతులు అయ్యే అవకాశం ఉందని సంకేతం. పూజ చేసేటప్పుడు కొట్టిన కొబ్బరికాయలో పువ్వు కనిపిస్తే రాబోయే కాలంలో మంచి జరుగుతుందని అర్థం. కాబట్టి ఈ సంకేతాలు గనక మీకు కనిపించినా ఎదురైనా ఖచ్చితంగా దాని అర్థం ఏమిటంటే మీకు త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. దాంతోపాటుగా మీ చుట్టూ ఉన్నవారికి కూడా మీ ఆనందాన్ని పంచిపెట్టండి. అప్పుడే మీ జీవితం సుఖమయం అవుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.